Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసరికి నా లాంగ్ డ్రెస్ కలెక్షన్ చూపిస్తున్నాను. అండ్ ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. ఎక్కువైతే లేవు, ఒక 6 మోడల్స్ ఉన్నాయి. ఆ 6 డిఫరెంట్ మోడల్స్ అవన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను. అండ్ ఎలా ఉన్నాయో కూడా చూపిస్తాను. అవి రీసెంట్ కలెక్షన్ ఏం కాదు, ఒక 4-5 ఇయర్స్ బ్యాక్వి, బట్ ట్రెండీ కలెక్షన్స్ లాగా ఉంటాయి. అవన్నీ మీకు క్లియర్గా చూపిస్తాను. అన్నీ కింద వేసాను. అండ్ ఒక్కొక్కటి టాప్ టు బాటమ్ ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇది వచ్చేసరికి మా సిస్టర్ పెళ్ళప్పుడు తీసుకున్నాను. మొత్తం మగ్గం వర్క్ లాగా స్టోన్స్ అండ్ మిర్రర్, మొత్తం టాప్ మొత్తం అంటే ఒక నక్లీస్ ఒక వడ్రానం లాగే ఉంటుంది. అండ్ గేరా చాలా ఎక్కువ ఉంటుంది, చాలా బాగుంటుంది. దీని బాటమ్స్ అనేది ఏ డ్రెస్కి నేను చూపించలేదు. బాటమ్ సెల్ఫ్ కలరే అండ్ చున్నీలు వస్తాయి కాబట్టి చూపించలేదు. అది ఫస్ట్ వచ్చేది అది. ఇది వచ్చేసి ఫస్ట్ది వచ్చేసి అంతా మగ్గం వర్క్ స్టోన్స్ వర్క్లా ఉంది. బట్ ఇది వచ్చేసరికి ఎంబ్రాయిడరీ వర్క్, మెరూన్ కలర్కి అండ్ గోల్డ్ గ్రీన్ కలర్. ఇది లాంగే, దీనికి సెల్ఫ్ కలర్సే మనం వచ్చేది. ఇవి వచ్చేసరికి లాస్ట్ బర్త్డే అప్పుడు తీసుకున్నాను. ఇది పింక్, ఇది కూడా మొత్తం స్టోన్స్ మిర్రర్. ఇది కూడా చాలా గేరా ఉంటుంది. అండ్ పై మధ్యలో వచ్చేసరికి ఫ్రిల్స్ లాగా 2 లేయర్స్ వచ్చాయి. ఫస్ట్ కాకుండా దాని పైన ఇంకో లేయర్ వచ్చింది. ఒకసారి ఊరికే చిన్న వీడియో ఒకటి తీస్తే బాగుంటుందిలే, ఎలాగో సర్ది బీరువాలో పెడుతున్నా కదా అని చెప్పి. ఇది వచ్చేసరికి కోట్ మోడల్, క్లాత్ వచ్చేసి మెత్తగా ఉంటుంది. ఫస్ట్ చూపించింది వచ్చేసి నెట్ ఫ్యాబ్రిక్, సెకండ్ చూపించింది పట్టు ఫ్యాబ్రిక్, అండ్ థర్డ్ చూపించింది సిల్క్ ఫ్యాబ్రిక్ టైప్ ఉంటుంది. ఇది వచ్చేసరికి కాటన్ ఫ్యాబ్రిక్, కోట్ మోడల్ వస్తుంది. పైన కోట్లా వస్తుంది అండ్ లోపల కొంచెం ఒక వర్క్ అనేది ఒక ఫ్లవర్ ఇచ్చారు. ఇది వచ్చేసరికి కాటను. ఇది కూడా చాలా వేసుకుంటే సమ్మర్లో అయినా సరే కంఫర్టబుల్గా ఉంటుంది. ఇది ఓన్లీ ఫ్రాకే, దీనికి కింద ప్యాంటు అలాంటివి ఏం రాలేదు. ఇది వచ్చేసరికి మొత్తం ప్రింట్, బట్ ఇది పోయే ప్రింట్ అయితే కాదు. చాలా రోజులు చాలాసార్లు వేసుకుని ఎప్పుడు పోలేదు. ఇది వచ్చేసరికి నెట్ బ్రాసో ఫ్యాబ్రిక్. దీనికి ఇదైతే చాలా గేరా ఉంటుంది. అండ్ వెయిట్ కూడా చాలా, అంటే వెయిట్ ఉండదు, ఫ్రీగా ఉంటుంది. అండ్ లేయర్స్ అయితే చాలా ఉంటాయి, can can అలా చాలా ఉంటాయి. ఇది కూడా మనకి లాంగ్దే వచ్చింది. కింద బట్ నెట్ చాలాసార్లు యూస్ చేశానని నెట్ తీసేసాను. దీంతో మనం బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవచ్చులే అని అది మొత్తం పూర్తిగా తీసేసేసి ఇంకా బ్లౌజ్ స్టిచ్చింగ్ చేయించుకోవాలి. ఏదైనా శారీస్ మీద అలా కలిసినప్పుడు వేసుకోవచ్చు అని మొత్తం డ్రెస్సులన్నీ మడత పెట్టాను, నీట్గా మడత పెట్టేశాను. తీసేసి నీట్గా మడత పెట్టి కూడా మీకు చూపిస్తున్నాను. ఇలా మీరు సర్దుకొని ఈజీగా అలా పెట్టుకుంటే ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. లాంగ్ ఫ్రాక్ వరకు నేను కవర్ అనేది సెట్ చేశాను. మిగతావన్నీ మామూలుగానే ఇలా పెట్టేసుకుంటే, ఇలా సర్ది పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అది తీసుకోవచ్చు. Thank you so much.